బహుజన్ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు కొండా కౌశిక్ తెలంగాణ ఎక్స్ప్రెస్ పత్రికా విలేకరి చన్నం పవన్ కుమార్ దాడి చేసిన భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా శుక్రవారం చర్లలో మీడియా సమావేశం నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండా చరణ్, భద్రాచలం నియోజకవర్గ బీఎస్పీ అధ్యక్షులు కుమ్మరి రాంబాబులు మాట్లాడుతూ మండలంలోని నూట పదిహేడు సర్వే నెంబర్లలో ప్రభుత్వ భూమిని కొందరు అక్రమంగా కబ్జా చేశారని, అట్టి విషయాన్ని కొందరు ప్రజలు బహుజన్ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు కొండా కౌశిక్ దృష్టికి తీసుకురాగా స్థల పరిశీలన చేసి ఆక్రమణకు గురైన విషయాన్ని గమనించి కలెక్టర్కి ఫిర్యాదు చేయడమే కౌశిక్ చేసిన తప్ప అని ప్రశ్నించారు. రెవెన్యూ వారు చర్యలు తీసుకుంటే దానికి ప్రతీకారంగా బహుజన్ సమాజ్ పార్టీ మండల నాయకుడు ఆయనతో పాటు ఉన్న తెలంగాణ ఎక్స్ప్రెస్ విలేకరిపై దాడి చేయడం పిరికిపంద చర్యగా అభివర్ణించారు. తక్షణమే దాడికి పాల్పడిన వ్యక్తులైన పాముల సాంబశివారావు, కుప్పాల శివ, చింతల నాగేశ్వరరావు గుర్తు తెలియని వ్యక్తులు కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రెవెన్యూ శాఖలో పనిచేస్తూ భూ కబ్జాకు పాల్పడిన వ్యక్తిపైన సైతం చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్థలాల్ని కానీ గవర్నమెంట్ ఆస్తులను కానీ కబ్జా.
స్థానికంగా ఉన్నటువంటి ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు అక్కడ ఏదైతే ఇల్లులు నిర్మించుకున్నారో వారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులు ఇచ్చి రెవెన్యూ వారి చేతులకు దులుపుకొని చప్పుడు దాకా ఉన్నటువంటి కారణంగా ఆ నోటీసులను సైతం లెక్క చేయకుండా, ఆ నోటీసులను సైతం ఖాతరు చేయకుండా ఈ ప్రభుత్వ భూ కబ్జాదారులు ఆ ఇంట్లోనే ఉంటున్నటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. ఆ ఆ పరిస్థితిని కూడా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వం గుర్తించి స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు ఎంటబడ్డా కానీ, ఆర్ఐ గారు ఎంటబడ్డా కానీ అక్కడికి సర్వేకి పోకపోవడం, అక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళని అక్కడ నుంచి వెళ్ళగొట్టకపోవడం, ఆ ప్రభుత్వ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోకపోవడం అనేది జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇంత తీవ్ర నిర్లక్ష్యంగా ప్రభుత్వ భూమిని కాపాడడంలో విఫలం అవుతా ఉన్నారు, నిర్లక్ష్యం చూపుతున్నారు. కాబట్టి మొన్న చర్ల మండలానికి భూభారతి చట్టం అవగాహన కల్పించడానికి గౌరవనీయులైన కలెక్టర్ గారు చర్ల వచ్చినటువంటి సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడైన కొండా కౌశిక్ ప్రభుత్వ భూములను కాపాడండి సార్ అని చెప్పేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చామో ఆ తెల్లారి రోజు అంటే నిన్న ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆర్ఐ గారు ఆ భూముల్లో ఎవరెవరు నివాసం ఉంటున్నారు, అది ప్రభుత్వ భూమి నోటీసులు ఇచ్చాం కదా అని చెప్పడం కోసం ఆ ప్రభుత్వ భూముల్లోకి వెళ్ళడం జరిగింది. వెళ్తున్నటువంటి సందర్భంలో ఫిర్యాదుదారుడైనటువంటి బహుజన్ సమాజ్ పార్టీ చర్ల మండల అధ్యక్షుడు కొండా కౌశిక్ని, అదేవిధంగా పాత్రికేయులైనటువంటి తెలంగాణ ఎక్స్ప్రెస్ విలేకరి చెన్నం పవన్ కుమార్ గారిని వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళినటువంటి సందర్భం ఉన్నది. అట్లా వెళ్ళడం వల్ల, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం వల్ల, ఆర్ఐ గారు ఆ ప్రాంతంలోకి రావడం వల్ల అక్కడ భూమిని ఆక్రమణ చేసుకున్నటువంటి భూ కబ్జాదారులకి కోపం వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కోపం వచ్చి నిన్న సాయంత్రం ఆరున్నరకి బట్టల షాపులు చర్ల మండల ఆ కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ రహదారికి వెళ్ళేటువంటి రోడ్ల దగ్గర ఉన్నటువంటి బట్టల షాపులో ఉన్నటువంటి ఇద్దరిని, విలేకరు గారిని, కొండా కౌశిక్ గారిని, చెన్నం పవన్ కుమార్ గారిని నలుగురు దుండగులు వచ్చి దాడి చేసినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిని కాపాడండి అంటే, ప్రభుత్వ భూమిని రక్షించండి అంటే అధికారులు పట్టించుకోవడం పోవడం వల్ల ఇలా భూ కబ్జాదారులకు కొమ్ములు వస్తున్నాయి, భూ కబ్జాదారుల యొక్క నోర్లకు కోరలు వస్తున్నాయి అనేది సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇలా దాడికి పాల్పడినటువంటి వారు పాముల సాంబశివరావు, దాడికి పాల్పడినటువంటి వారు మన ఆటో డ్రైవర్ శివ, దాడికి పాల్పడినటువంటి వారు చింతల నాగేశ్వరరావు గారు, ఇంకొక గుర్తు గుర్తు తెలియనటువంటి వ్యక్తులు అత్యంత దుర్మార్గంగా, అత్యంత పాశవికంగా ఈరోజు నాయకులని, విలేకరులని దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులకు మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులని ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి శిక్షలు వెయ్యాలని చెప్పేసి అని పోలీస్ శాఖ మేము తెలియజేస్తా ఉన్నాం. దాడి చేసినటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాడి చేసిన వాళ్ళ మీద హత్యాయత్నం కేసు నమోదు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. చర్ల మండల ప్రజలారా, ఏదైతే దేవాలయానికి సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని అత్యంత దుర్మార్గంగా దేవుడి భూమికి కూడా రక్షణ లేకుండా చర్ల మండలంలో కబ్జాలు చేస్తా ఉన్నారు. అంతటి దుర్మార్గులు ఇలా ఆ దుర్మార్గులే ఈ యొక్క నాయకుల మీద, పత్రికా విలేకరుల మీద దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కనపడితే అక్కడ చంపేస్తామని చెప్పేసి అని బెదిరిస్తా ఉన్నారు, ఎక్కడ కనపడితే అక్కడ నరికేస్తామని బెదిరిస్తా ఉన్నారు. దేవాలయాలకి ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని రక్షించలేనటువంటి చేతగాని తనం వల్ల, నిర్లక్ష్యం వల్లనే, అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇవాళ కొండా కౌశిక్ మీద, ఇవాళ విలేకరైనటువంటి చెన్నం పవన్ మీద దాడి జరిగిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే అధికారులు స్పందించాలా. కేసు నమోదు చేశాం, ఆ కేసుని క్షేత్రస్థాయిలో పరిశీలించి నిజ నిజానికి అనుగుణంగానే ఖచ్చితంగా కేసులు నమోదు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వ భూమిని రెవెన్యూ వాళ్ళు స్వాధీనపరచుకోవాలని ఎవరైతే వెళ్ళినటువంటి కొండా కౌశిక్ గారు కానీ, లేకపోతే చెన్నమోహన్ గారు కానీ, లేకపోతే ఇంకొక విలేకరు కానీ వాళ్ళ మీద తప్పుడు కేసులు మహిళలను ఉపయోగించుకొని పోలీస్ స్టేషన్లో తప్పుడు కేసులు పెట్టడం అనేది సిగ్గుచేటు అని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. చట్టం పరంగా ఎదుర్కొనేటువంటి దమ్ము లేక చట్టం పరంగా దొంగవు నువ్వు మీరు అయ్యారు కాబట్టి ఇలా మహిళలను అడ్డం పెట్టుకొని దొంగ కేసులు బనాయిస్తా ఉన్నారు, దొంగ కేసులు పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. పోలీస్ శాఖ వారికి మేము చాలా జాగ్రత్తగా తెలియజేస్తా ఉన్నాం, దొంగ కేసులకు ప్రాధాన్యత ఇవ్వద్దని పోలీసు వారిని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ సమస్య మీ అందరికీ ఏడు నెలలుగా తెలిసిన సమస్యే కాబట్టి ఈ సమస్య నుంచి బయటపడడానికి ప్రభుత్వ భూములను రక్షించండి అని అంటున్నటువంటి నాయకుల మీద, విలేకరుల మీద వార్తల కోసం పోయినటువంటి సమాచారం కోసం.